నా పేరు సత్యవాణి అండి. మరి విశాఖపట్నం నుంచి మాట్లాడమంటున్నారు కాబట్టి ఈరోజు విశాఖపట్నం మాట్లాడుతున్నాం. మనం ఎక్కడ ప్రాంతాలు కాదు, మంది రాష్ట్రాలు కాదు, జిల్లాలు కాదు, మొత్తం మన ప్రపంచం అంతా ధ్యాన జగత్తు, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ అనేది మన లక్ష్యం. కాబట్టి ఇప్పుడు ప్రాంతాన్ని రిప్రజెంట్ చేయమన్నారు కాబట్టి విశాఖపట్నం మాట్లాడడానికి నేను ముందుకు రావడం జరిగింది అందరి తరపు నుంచి. నేను గత 27 సంవత్సరాల నుంచి మన వసుదైక కుటుంబంలోకి, మన జగమంత కుటుంబంలోకి రావడం జరిగింది. నా ప్రథమ గురువు డాక్టర్ గోపాలకృష్ణ అయితే, నా పరమ గురువు, పూజ్య గురువు, మన ప్రియతమ గురువు, మన జగద్గురువు మన Brahmarshi Subhash Patriji, మరి స్వర్ణమాల పత్రి గారు, ఆ దంపతులు ఇద్దరు కూడాను మరి బోధిసత్తుని మనందరికీ సరళమైన సహజమైన ధ్యానాన్ని నేర్పించి ఎంతో జీవన్ముక్తి అనేది ఏంటో తెలియదు కానీ జీవించే కళను నేర్పించారండి. ముక్తి తర్వాత విషయం, జీవన్ముక్తి కావాలని చాలామంది అడుగుతుంటారు, ముందు ఎలా జీవించాలని నేర్పించే విధానం మనకు తీసుకొచ్చారు. మరి ఆ విధంగా ప్రయాణం చేస్తే మేము విశాఖపట్నం నుంచి ఎన్నో ప్రాజెక్ట్స్ ఎక్కడెక్కడి నుంచి ప్రతిదానికి కూడా ఒక మహిళా దినోత్సవం రావాలంటే విశాఖపట్నం స్టార్ట్ అయింది. ఆనంద బ్రహ్మ తిరుపతిలో స్టార్ట్ అయినా కానీ మన వైజాగ్ నుంచి స్టార్ట్ అయింది. ఇంటింటా ధ్యానం అనేది విశాఖపట్నంలో చాలా విశేషంగా జరిగాయండి. ప్రతి దేవాలయాలే ధ్యానాలయాలు. మరి గ్రామ ధ్యాన గ్రామీణ అనే పెద్ద ప్రాజెక్టు ఈరోజు అనకాపల్లి బాలా మేడం యొక్క టీం అంతా చేస్తున్నారు ధ్యాన గ్రామీణం. మరి టౌన్ కొత్త రోడ్డు ఆర్కే బీచ్ వాళ్ళందరూ కూడా ఆర్కే బీచ్ ఎంతోమంది ఆదివారం శనివారం రోజు వస్తూ ఉంటారు. హ్యాపీ సండేస్ అని చెప్పి సండే సండే పెట్టడం జరిగింది కొన్ని సంవత్సరాల పాటు. తర్వాత ఇప్పుడు పౌర్ణమికి చాలా విశేషంగా ఒక 200 మంది, 300 మంది, 400 మంది వేరే వేరే ఊర్ల నుంచి మాస్టర్లు తీసుకొస్తూ అక్కడ పౌర్ణమి ధ్యానాన్ని కండక్ట్ చేస్తూ వన్ డే వర్క్షాప్ లాగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేస్తున్నారు. ఆ టీం అంతా కూడాను మాకు చెప్పిన సమయం 10 నిమిషాలు అని చెప్పారు కాబట్టి అందరూ కలిసి ఒక 500 మంది విశాఖపట్నం అందరూ ఇక్కడే ఉన్నారండి. కానీ అందుకే ఆ ప్రాజెక్ట్ అన్ని నేను చెప్పడం జరుగుతుంది. మరి ముఖ్యంగా చంద్రశేఖర పిరమిడ్ నుంచి వాళ్ళంతా కలిపి స్కూల్స్, కాలేజెస్కి చాలా చాలా గ్రేట్ వర్క్ చేస్తున్నారు సుజాత మేడం గారి యొక్క అండర్లో, మరి అనకాపల్లిలో బాలా మేడం యొక్క అండర్లో. మరి నెక్స్ట్ మేము లేటెస్ట్గా చేసిన వర్క్ ఏంటంటే చాలా గ్రేట్, మాకు బాగా సంతృప్తించే వర్క్ ఏంటంటే పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా. గట్టిగా క్లాప్స్ కొడదామండి, అది కొత్త వర్క్ అనుకోకండి. మరి పత్రిజీ గారే మనకి ఇచ్చినటువంటి గొప్ప మహాభాగ్యం అది. ఎవరైతే జ్ఞానులు, ఆత్మజ్ఞానులు, ఆధ్యాత్మిక వేత్తలు, సత్యవంతులు, ధర్మపరులు రాజకీయాల్లోకి వస్తే ఈ భూమి దివిగా మారుతుందండి. మనం ఏంటంటే పిఎస్ఎస్ మూమ ఒకటే ఆనందంగా ఉంటే సరిపోతుందా? లోకా సమస్త ఆనందోభవతు, సుఖనోభవంతు కాదండి, ఆనందోభవతు అనాలి. ఎందుకంటే సుఖాలు సంతోషాలు అనేవి ఆ క్షణం వస్తాయి, వెళ్ళిపోతాయి. సుఖం కోసం సంతోషం మనం వెంటబడక్కర్లేదు, మనం ఆత్మానందం కోసం వెంటబడాలి. ప్రతి ఒక్కరూ అందరూ బాగుండాలి, అందరూ మనం ఉంటాం అక్కడ, అది ఖచ్చితంగాను. మన యొక్క విజన్ అనేది మనం పెట్టలేదు. పత్రిజీ ఆ జగద్గురు మనకు మంచి లక్ష్యాల్ని రహదారులు వేశారండి. ధ్యాన జగత్కి, మరి శాకాహార జగత్ అని, పిరమిడ్ జగత్, ఈ మూడు ఉంటే ఆనంద జగత్ కాకపోతే ఏమవుతుందో ఆలోచించండి. మరి ఈ మూడింటితో పాటు ఇంకో నాలుగో పిల్లర్ ఏంటంటే పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా. అందరినీ కలుపుకుంటూ ఏకత్వం వైపు ఈ 4 పిల్లర్స్ కూడా ఈ పిఎస్ఎస్ మూమెంట్ని, ఇది సేవాదళ వేరే కాదండి, పిరమిడ్ పార్టీ వేరే కాదు, అన్నీ ఈ మహావృక్షానికి బ్రాంచెస్ మాత్రమే, ఫ్రూట్స్ మాత్రమే. రూట్స్ అన్నీ మనకి శ్వాస మీద ధ్యాస ధ్యానంలో ఉంటే ధ్యానం చేస్తే సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి, మరి సత్య జ్ఞాన ప్రసాద్ అనేది ఎంత బాగా చెప్పారో సారు, గొప్పగా చెప్పారు. మరి ఈరోజు మనకి చూడండి 3 జిల్లాలకు ఇవ్వడం జరిగింది. కర్నూలు జిల్లా అంటే మనకి ఎవరిదండి అది? మన పత్రిజీ యొక్క ఆ జిల్లా కోసం మహాత్ములు చాలామంది వచ్చారు, వాళ్ళ మాటలు వింటారు మీరు. మరి విశాఖపట్నం నుంచి మెయిన్ ముఖ్యంగా మీరు రాబోయే రోజుల్లో చేయాల్సిన పనులు ఏమనుకుంటున్నామంటే, ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత సంక్రాంతి అయిపోయిన వెంటనే పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా నుంచి ఒక ఆఫీస్ తీసుకొని ప్రతి ఒక్కరు కూడా దాని నుంచి చాలామందికి లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, మేము ఏదో వర్క్ చేయాలనుకుంటారు, వాళ్ళు కూడా ఎక్కడికక్కడ ధ్యాన కేంద్రాలు ఎలా వచ్చాయో పిరమిడ్ పార్టీ ఆఫీసులు కూడా ఆవిర్భావం చేయడానికి మరి పత్రిజీ యొక్క ఈ యొక్క కైలాసపురి వేదిక మీద మీ అందరికి చెప్పడం చాలా ఆనందకరంగా తీసుకుంటాము. ఇంకా ధ్యాన జగత్ చెడుల భాగంగా గ్రామాలు తిరుగుతున్నాం, స్కూల్స్ వెళ్తున్నాం, కాలేజెస్కి వెళ్తున్నాం, ఎంత విరివిగా చేసినా అంత మహానుభావాన్ని అండి. Thank you, thank you, thank you so much.